బ్యాగ్ బ్యాక్ డే మెయిన్ ఉద్దేశం ఏంటంటే మీ అందరికీ కూడా పుస్తకాల భారం లేకుండా పాఠశాలకు వచ్చి చాలా ఆనందంగా ఆహ్లాదకరంగా ప్లేవే మెథడ్ లో మనకి పాఠ్యాంశాలు నేర్చుకున్నాం ఇటీవల గవర్నమెంట్ ప్రవేశపెట్టిన నో బ్యాక్ డే సందర్భంగా అది విద్యార్థులు ఆ రోజు చేస్తున్న కార్యక్రమాలు కానీ వాళ్ళు అనుసరిస్తున్న యాక్టివిటీస్ చేపడుతున్న కార్యక్రమాలన్నీ కూడా చాలా ఉపయోగకరంగా ఉన్నాయి వాళ్ళ యొక్క సృజనాత్మకత వాళ్ళ యొక్క తెలివితేటలు ఉపయోగించి కళ్ళ కట్టినట్లుగా ఒక చారిత్రక వీరులని మా ముందు ప్రజెంట్ చేస్తూ చూపించడం ఎంతో ఉత్తేజకరంగా ఉంది ఈ నో బ్యాక్ డే యాక్టివిటీస్ నిర్వహించిన తర్వాత పిల్లల్లో హాజరు శాతం బాగా పెరిగిందండి విద్యార్థులందరూ కూడా చాలా హుషారుగా వస్తున్నారు రోజువారీ తరగతులకు భిన్నంగా మనం నిర్వహిస్తున్న ఈ నో బ్యాక్ డే వల్ల మానసికంగా కూడా ఆహ్లాదకరంగా కూడా పిల్లలు తయారవుతున్నారండి యాక్టివ్గా కూడా రోజు పాఠశాలకు వస్తున్నారు పిల్లలు ఏంటంటే చాలా ఉత్సాహంగా ముందు రోజు రాత్రి నుంచే కూడా రేపు నో బ్యాక్ డే కాబట్టి చాలా ఇష్టంగా స్కూల్ వెళ్తున్నారు వెళ్తున్నారండి ఈ విధంగా వెళ్ళడం వల్ల వాళ్ళకి నచ్చిన కార్యక్రమంలో అంటే ఆటలు అవ్వచ్చు పాటలు అవ్వచ్చు క్విజ్ అవ్వచ్చు కథలు అవ్వచ్చు వాళ్ళకి నచ్చిన కార్యక్రమంలో పాల్గొంటున్నారు దీని వల్ల మా పిల్లలు ఎంతో ఆనందంగా ఉన్నారు అది చూసి మాకు కూడా చాలా ఆనందంగా ఉందండి ఎడ్యుకేషన్ నారా ఎడ్యుకేషన్ గా తీసుకొని ఈ విద్యారంగానికి ఎక్కువ సేవ చేయాలి విద్యారంగమే మన రాష్ట్రానికి దేశానికి వెన్నుముక అని చెప్పేసి భావించారు కాబట్టి ఈ రంగంలో విద్యారంగంతో ముడిపడి ఉన్న ప్రతి అంశాన్ని చాలా దగ్గరుండి టేకప్ చేయడము అలాగే కొత్త సిలబస్ కానివ్వండి పిల్లలకి ఉపయోగపడేటట్టుగా మార్చడం జరిగింది అండ్ ద రెస్టారెంట్స్ ద ఫుడ్ విల్ సర్వ్ బై దిస్ రోబో వీడియో తీయాలంటే కెమెరా ఫోన్ కంట్రోల్ తో వర్క్ అవుతుంది సార్ ఫోన్ లో యాప్ ఉంటది ఫోన్ లో యాప్ ఆన్ చేసుకొని వీడియో తీసుకోవచ్చు డే రోజు చాలా చాలా కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తున్నాను ఈ ప్రోగ్రామ్ ప్రవేశపెట్టినందుకు నిజంగా నారా లోకేష్ సార్ కి చాలా చాలా థ్యాంక్ యూ సార్ చంద్రబాబు సార్ క్యాంపు నారా లోకేష్ గారు చాలా మంచి పని చేశారు ఇది పిల్లలకి ఇంకా నాలెడ్జీ పెరిగింది